నమస్తే నిన్నాళ్ళని, welcome to focus. ఆయారాం గయారాం, తిట్టిన పార్టీపైనే పొగడ్తల వర్షం, ఆరోపించిన పార్టీపైనే అభినందనల పర్వం. తెలంగాణలో జంపింగ్ల సీజన్ పీక్ స్టేజ్ కు చేరుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీల్లో చాలా మంది అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. అధికారం లేకపోతే నేతలు ఆగలేరా? లోక్సభ ఎన్నికల తర్వాత తెలంగాణ రాజకీయ పరిణామాలు మరింతగా మారబోతున్నాయా? వాళ్ళు వీళ్ళు అని కాదు, ఆ పార్టీ ఈ పార్టీ అన్న తేడాన లేదు. ఎందరో మరెందరో ప్రజాప్రతినిధులు, పార్టీ నేతలు షర్టు మార్చినంత ఈజీగా పార్టీ మార్చేస్తున్నారు. ప్రజల తీర్పును పక్కన పెట్టేసి గోడ దూకేస్తున్నారు. అన్ని కండువాలను దగ్గర పెట్టుకుని సమయం సందర్భాన్ని బట్టి మెడలో వేసుకుంటున్నారు. ఈ వలసలు ఎందుకంటే రాజకీయ పునరేకీకరణనో, నీవు నేర్పిన విద్యయే నీరజాక్షానో వ్యంగ్యాస్త్రాలు విసురుతూ రెడ్ కార్పెట్ వేస్తున్నారు. ముగిసిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు రాబోయే లోక్సభ ఎన్నికలకు మధ్య ఈ గోడ దూకుళ్లు ఈ రేంజ్ లో సాగడానికి కారణమేంటి? రాబోయే కాలంలో జరగబోయే పరిణామాలకు ఇవన్నీ టీజర్లా?
అధికారం లేకపోతే నేతలు ఉండలేరా? పవర్ కోసం విలువలకు తిలోదకాలేనా? ఇన్నాళ్లు అండగా నిలిచిన పార్టీని వదిలేయడమేనా నీతి? రానున్న రోజుల్లో తెలంగాణలో ఏం జరగబోతోంది? మారుతున్న రాజకీయ ముఖచిత్రమేంటి? నీతి లేదు, రీతి లేదు, పద్ధతి లేదు, విధానం లేదు. ఉన్నదల్లా అధికారం కోసం మాత్రమే. పవర్ కోసం పాకులాటమే. అధికార పీఠం లేకపోతే కన్నతల్లి లాంటి పార్టీ అవసరం లేదు. పొలిటికల్ కెరియర్తో వృద్ధిలోకి తెచ్చిన పార్టీ అగత్యమే లేదు. దండేసి దండం పెట్టేయడమే. సింహాసనం మీద కూర్చున్న పార్టీకి క్యూ కట్టడమే. పోలోమంటూ పవర్ పార్టీకి వెళ్లిపోవడమే. ఆ పార్టీ ఈ పార్టీ అన్న తేడా లేదు. అన్ని పార్టీలది అదే తంతు. అప్పుడు బీఆర్ఎస్ చేసిందే ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీలు చేస్తున్నాయి. తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీల్లోకి వలసలు జంపింగ్ జపాంగుల ప్రహసనానికి కొనసాగింపు మాత్రమే. అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలకు మధ్య గ్యాప్లో గోడ దూకుళ్లు మామూలుగా లేవు. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు వరుసగా అధికార పార్టీల్లోకి పోలోమంటూ వెళ్లిపోతున్నారు. దాదాపు 10 ఏళ్లు దర్జాగా అధికారాన్ని అనుభవించి కనీసం 4-5 నెలలు కూడా అవకముందే కారు దిగిపోతున్నారు. కారు ఫుల్ లోడెడ్ గా ఉన్న ఒక్కపోతను భరిస్తూ పవర్ను ఎంజాయ్ చేసిన లీడర్లు అధికారం లేకపోతే మాత్రం ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఎక్కడ పవర్ గాలి ఉందో అక్కడ సైడే అయిపోతున్నారు. కొన్ని రోజులుగా కాంగ్రెస్, బీజేపీల్లోకి క్యూ కడుతున్న నేతలే అందుకు నిదర్శనం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి స్ట్రాటజీలతో విపక్షాలను బెదరగొట్టారో ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీలు కూడా అదే ఫార్ములాను ఫాలో అవుతున్నాయి. 2014లో అధికారంలోకి వచ్చిన కేసీఆర్ టీడీపీని దాదాపుగా ఖాళీ చేశారు. కాంగ్రెస్నైతే నెట్ట నిలువుగా చీల్చారు. మెజారిటీ ఎమ్మెల్యేలను ఆకర్షించి కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని బీఆర్ఎస్లో విలీనం చేసుకున్నారు. బీజేపీ నుంచి చాలా మందిని తన వైపుకు తిప్పుకున్నారు. చివరకు కమ్యూనిస్టులను కూడా కేసీఆర్ వదల్లేదు. అవసరం ఉన్నా లేకపోయినా అందర్నీ కారెక్కించారు. ఎమ్మెల్యేలు ఏ పార్టీ వారైనా తన పార్టీలోనే ఉండాలని భావించారు. ఇప్పుడు సరిగ్గా ప్రత్యర్థి పార్టీలు కూడా అదే సూత్రాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నాయి. కారును ఖాళీ చేయించడంలో బిజీగా ఉన్నాయి. బీఆర్ఎస్ కు వరుస షాక్లిస్తున్నారు ఆ పార్టీ నేతలు. కాషాయ పార్టీకి ఢిల్లీలో తెలంగాణ ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ సమక్షంలో బీజేపీలో చేరారు ఐదుగురు కార్ పార్టీ నేతలు. సీతారాం నాయక్, సైదిరెడ్డి, నగేష్, జలగం వెంకట్రావుతో పాటు కాంగ్రెస్ నేత శ్రీనివాస్ కూడా కాషాయ కండువా కప్పుకున్నారు. బీఆర్ఎస్ నేత మహబూబాబాద్ మాజీ ఎంపీ సీతారాం నాయక్ మహబూబాబాద్ లోక్సభ టికెట్ దక్కే అవకాశముంది. అలాగే బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీ నగేష్ కూడా బీజేపీలో చేరారు. ఆయనకు ఆదిలాబాద్ లోక్సభ టికెట్ను కేటాయించే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ నేత జలగం వెంకట్రావు కూడా కాషాయ కండువా కప్పుకున్నారు. ఆయనకు ఖమ్మం టికెట్ దక్కే సూచనలున్నాయన్న ప్రచారం జరుగుతోంది.
ये 5 वरिष्ठ नेता, जिनमें से 4 बीआरएस पार्टी छोड़कर और एक कांग्रेस पार्टी छोड़कर आज भारतीय जनता पार्टी में शामिल हुए हैं। पांचों के पांचों अपनी अपनी फील्ड में माहिर हैं, चुनाव लड़े हैं, चुनाव जीते हैं। ऐसा परिवार, मैं उनका भारतीय जनता पार्टी में स्वागत करता हूं।
ఇదే సందర్భంలో మరో బాంబు పేల్చారు బీజేపీ సీనియర్ నేత ఎంపీ లక్ష్మణ్. జాతీయ జనతా పార్టీలోకి భారీగా వలసలు కొనసాగుతున్నాయన్నారు. పార్లమెంటు ఎన్నికల ముందే కాదు, ఎన్నికల తరువాత కూడా బీజేపీలోకి వలసలు ఉంటాయన్నారు. ఈ విషయంలో ఎవరికీ సందేహాలు అక్కర్లేదన్నారు. అంతేకాదు, తెలంగాణలో బీజేపీ పాగా వెయ్యబోతోందని నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు.
చేరికలు చాలా ఉంటాయి. స్థానాలకు చేరికలకు సంబంధం లేదు. అభ్యర్థులు ప్రకటించిన తర్వాత చేరికలు ఉంటాయి, ప్రకటించబోయే ముందు కూడా చేరికలు ఉంటాయి.
బీజేపీ కంటే కూడా కాంగ్రెస్లోకే వలసల పర్వం ఎక్కువగా ఉంది. పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత ఢిల్లీలో కాంగ్రెస్ వైపు చూశారు. భద్రాచలం నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన తెల్లం వెంకట్రావు సీఎం రేవంత్ రెడ్డి భట్టీలను కలిశారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా తెల్లం వెంకట్రావు ప్రకటించారు. హైదరాబాద్ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన భార్య చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవితో కలిసి హస్తం గూటికి చేరారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉప్పల్ నియోజకవర్గం సీటు ఆశించి భంగపడిన బొంతు చివరికి గాంధీభవన్ మెట్లెక్కారు. మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి దంపతులు కాంగ్రెస్లోకి వెళ్లారు. వికారాబాద్ జడ్పీ చైర్పర్సన్ అయిన తన భార్య పట్నం సునీతా మహేందర్ రెడ్డితో కలిసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. వరంగల్ మేయర్ గుండు సుధారాణి కూడా కాంగ్రెస్తో ప్రయాణం మొదలుపెట్టారు. లోక్సభ ఎన్నికలకు ముందు పార్టీలోకి చేరికలను భారీగా ఆహ్వానిస్తోంది కాంగ్రెస్. మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. వీరితో పాటు ఎంపీటీసీలు, సర్పంచులు కూడా రాజీనామా సమర్పించారు. వీరంతా కాంగ్రెస్కు జై కొట్టారు. అంతేకాదు, మెదక్ జిల్లాకు చెందిన పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం కూడా అనేక ఊహాగానాలకు తెరలేపింది. కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, మహిపాల్ రెడ్డి సీఎంను మీట్ కావడంతో వారంతా కాంగ్రెస్లోకి వెళ్తారన్న ప్రచారం సాగింది. అయినా కేవలం నియోజకవర్గం అభివృద్ధి, నిధుల కోసమే తాము మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రిని కలిశామని తరువాత ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్లోకి మరిన్ని వలసలు ఉంటాయన్న ప్రచారం జరుగుతోంది. దాదాపు 15 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ అగ్రనేతలతో టచ్లోకి వెళ్లినట్టు తెలిసింది. పార్లమెంటు ఎన్నికల తరువాత వీరంతా అధికార పార్టీలోకి జంప్ అవుతారన్న మాటలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారని జోరుగా ప్రచారం సాగుతోంది. కాంగ్రెస్ లోకో బీజేపీలోకో వెళుతున్న చాలా మంది తాజా మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు చెబుతున్నది ఒక్కటే, నియోజకవర్గం అభివృద్ధి. ఇది కేవలం సాకు మాత్రమేనని ఎవరిని అడిగినా చెబుతారు. అధికార పార్టీలో ఉంటేనే నియోజకవర్గం డెవలప్ అవుతుందంటే ఇక దేశంలో, ప్రపంచంలో, చట్టసభల్లో ప్రతిపక్షమే ఉండదు. నియోజకవర్గం ప్రజల కోసమంటూ వలసలు వెళ్లడానికి రకరకాల కారణాలు చూపుతూ జనాలను ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కన్న తల్లి లాంటి పార్టీ అంటూ పొగిడిన నేతలకు ఇప్పుడు ఆ పార్టీ సవతి తల్లి అయిపోయింది. అధికారం లేకుండా 5 ఏళ్లు కాదు కదా, 5 క్షణాలు కూడా ఉండలేకపోతున్నారని అర్థమవుతోంది. అటు రాబోయే లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీలో బలం పెంచుకునేందుకు అధికార పార్టీలు జంపింగ్లకు రెడ్ కార్పెట్ పరుస్తున్నాయి.
లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ఒక పార్టీ వలసలకు రెడ్ కార్పెట్ పరుస్తోంది. మరో పార్టీ రాబోయే కాలంలో సంక్షోభాలకు జవాబిచ్చేందుకు లీడర్లను రారమ్మంటోంది. దీంతో ప్రతిపక్ష పార్టీలో ఎంపీ అభ్యర్థులే కరువైపోయారు. పిలిచి ఎంపీ సీట్ ఇస్తామంటుంటే వద్దు బాబోయ్ అంటూ తుర్రుమంటున్నారు.
తెలంగాణలో ప్రస్తుతం అన్ని పార్టీల ప్రధాన లక్ష్యం లోక్సభ ఎన్నికలు. రాష్ట్రంలో పవర్లోకి వచ్చాం కాబట్టి మెజారిటీ స్థానాలు గెలిచి కాంగ్రెస్ అధిష్టానానికి గిఫ్ట్ ఇవ్వాలని తెలంగాణ నేతలు పట్టుదలగా ఉన్నారు. 6 గ్యారంటీలను ఒక్కటొక్కటిగా అట్టహాసంగా అమల్లోకి తెస్తున్నారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తెలంగాణను మరింత అభివృద్ధిలోకి నడిపించొచ్చని జనాలకు చెబుతున్నారు. ఒకవైపు జనాలను ఆకర్షించే పని చేస్తూనే మరోవైపు ఇతర పార్టీల నేతలకు గాలమేస్తున్నారు. తాజా మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలను పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. తద్వారా భారీగా ఓట్ల సమీకరణ జరిగి పెద్ద సంఖ్యలో ఎంపీ సీట్లు గెలవాలని ఆలోచిస్తోందన్న చర్చ జరుగుతోంది. అటు బీజేపీ కూడా అంతే. చాలా రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీల ఉనికినే ప్రశ్నార్థకం చేసిన బీజేపీ తెలంగాణలోనూ అదే వ్యూహం వేస్తోందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రామమందిరం ప్రారంభోత్సవ ఊపులో తెలంగాణలో అత్యధిక స్థానాలను గెలుచుకోవాలని భావిస్తోంది.
రామ మందిరానికి మోడీ ఇమేజ్ తోడై టార్గెట్ 370లో భాగంగా ఎక్కువ ఎంపీ స్థానాలు జేబులో వేసుకోవాలనుకుంటోంది. బీఆర్ఎస్ నుంచి వలసలను అందుకే భారీగా ప్రోత్సహిస్తోంది. చాలా స్థానాల అభ్యర్థుల కొరతను భర్తీ చేస్తోంది. దానిలో భాగంగానే మహబూబాబాద్ నుంచి బీఆర్ఎస్ నేత సీతారాం నాయక్ స్వాగతం పలికింది. ఆదిలాబాద్ నుంచి బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీ నగేష్ కూడా బీజేపీలో చేరారు. ఆయనను ఆదిలాబాద్ లోక్సభ బరిలో నిలిపే అవకాశముంది. బీఆర్ఎస్ నేత జలగం వెంకట్రావు కూడా కమలం తీర్థం పుచ్చుకున్నారు. ఈయనకు ఖమ్మం టికెట్ దక్కే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. మొన్నటి వరకు వలసల్లేక అల్లాడిన బీజేపీకి బీఆర్ఎస్ ఓటమితో ఉండలేకపోతున్న పలువురు నేతలు వద్దన్నా పార్టీలోకి వస్తూ ఉండడంతో మరిన్ని వ్యూహాలకు పదును పెడుతోంది. తెలంగాణలో డబుల్ డిజిటే టార్గెట్గా బీఆర్ఎస్లో ట్రబుల్ క్రియేట్ చేస్తోంది. బీజేపీ పక్కా వ్యూహంతో తెలంగాణలో ఎంపీ అభ్యర్థులను ఒడిసి పడుతోంది. పట్టున్న ప్రాంతాలలో పకడ్బందీగా నేతలను బరిలోకి దింపిన కాషాయ పార్టీ మిగిలిన స్థానాల్లో బలమైన నేతల కోసం గాలమేస్తోంది. ఇప్పటికే మొత్తం 6 బీఆర్ఎస్ నేతలతో పాటు మరో నేత బీజేపీకి జై కొట్టారు. ఇద్దరికి చేరిన కొన్ని గంటల్లోనే తొలి జాబితాలో స్థానం దక్కింది. తాజాగా చేరిన నలుగురు నేతలకు టిక్కెట్ దాదాపు ఖరారని చర్చ జరుగుతోంది. ఇందులో భాగంగానే సిట్టింగ్ ఎంపీలు బీబీ పాటిల్, పోతుగంటి రాములకు కాషాయం కండువా కప్పింది. బీబీ పాటిల్ను జహీరాబాద్, రాములు కుమారుడు భరత్కు నాగర్ కర్నూలు నుంచి బరిలో నిలపాలని డిసైడ్ చేసింది. నల్గొండ స్థానానికి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డిని కూడా లైన్ పెట్టారని తెలుస్తోంది. ఇలా తమ తలుపు తడుతున్న ఎంపీ స్థాయి నేతలను బుట్టలో వేసుకుంటోంది కమలం. అటు కాంగ్రెస్ ఇటు బీజేపీలోకి సొంత పార్టీల నేతలు వెళుతూ ఉండడంతో బీఆర్ఎస్ ఉక్కిరి బిక్కిరి అవుతోంది. మొన్నటి వరకు గులాబీ ఎంపీ టికెట్ కోసం వెంపర్లాడిన నేతలు ఇప్పుడు తీసుకోండి బాబు అంటుంటే వద్దు బాబోయ్ అని వెనకడుగు వేస్తున్నారు. దాదాపు ఖరారైన నేతలు కూడా పోటీ నుంచి తప్పుకోవడం హైకమాండ్కు తలనొప్పిగా మారింది. దీంతో 17 నియోజకవర్గాలలో పోటీ చేయడానికి బీఆర్ఎస్కు అభ్యర్థులు కరువయ్యారు. మొన్నటి వరకు పోటీకి రెడీ అన్న నేతలు ఒక్కరొక్కరూ పోటీకి ససేమిరా అంటూ దూరం జరుగుతున్నారు. నల్గొండ నుంచి బరిలోకి దిగుతానన్న గుత్తా కొడుకు అమిత్ పోటీ నుంచి తప్పుకుంటున్నానని పార్టీ నేతలకు చెప్పారు. చేవెళ్ల సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి తాను పోటీకి సిద్ధంగా లేనని అధిష్టానానికి ఎప్పుడో విన్నవించారు. గత లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ మంత్రి తలసాని తనయుడు సాయి కూడా పోటీ చెయ్యనంటున్నారని తెలుస్తోంది. ఆదిలాబాద్, పెద్దపల్లి, మహబూబ్ నగర్, భువనగిరి, వరంగల్, మహబూబాబాద్ లాంటి నియోజకవర్గాల్లో పోటీ చేస్తాంగాని పార్టీ ఖర్చులు భరిస్తే ఓకేనంటూ మెలికపెడుతున్నారు లీడర్లు. దీంతో ఏం చెయ్యాలో దిక్కు తోచడం లేదు బీఆర్ఎస్కు. ఇక ఎంపీ సీట్లలో హాట్ సీట్ లాంటి మల్కాజ్గిరిలో మరీ విచిత్రంగా ఉంది పరిస్థితి. ఈ స్థానం నుంచి పోటీ చేయడానికి ప్రధాన పార్టీల నుంచి తీవ్రమైన పోటీ ఉంది. ఇప్పటికే బీజేపీ తమ అభ్యర్థిగా ఈటెల రాజేందర్ను బరిలోకి దించింది. కాంగ్రెస్ నుంచి గట్టి అభ్యర్థి సై అంటున్నారు. ఇక మల్కాజ్గిరిలో మొన్నటి వరకు తిరుగులేదని భావించిన బీఆర్ఎస్ మాత్రం తర్జన భర్జన పడుతోంది.
ఆర్థిక బలం కలిగిన నేతను రంగంలోకి దించాలని తొలి నుంచి అనుకుంటోంది. ఇందుకోసం పలువురు పోటీ పడుతున్నప్పటికీ మాజీ మంత్రి మల్లారెడ్డి తనయుడు భద్రారెడ్డి పోటీ చేస్తారని భావించారు. ఇందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా అంగీకరించారని తెలిసిందే. పార్టీ శ్రేణులంతా భద్రారెడ్డి పోటీ చేస్తారని అనుకున్నారు. హఠాత్తుగా కేసీఆర్, కేటీఆర్లను కలిసిన మల్లారెడ్డి, భద్రారెడ్డి మల్కాజ్గిరి నుంచి పోటీ చేయడానికి ససేమిరా అన్నారు. పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించడం బీఆర్ఎస్ అధిష్టానాన్ని షాక్కు గురిచేసింది. కొన్ని రోజుల వరకు మల్లారెడ్డి కాంగ్రెస్లో చేరుతున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం హోరెత్తింది. తన అల్లుడు ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి కాలేజీలో కూల్చివేతలతో మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలవడానికి ప్రయత్నం చేశారు. ఆయన అందుబాటులో లేకపోవడంతో ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలిశారు. మల్లారెడ్డి వెళ్లింది తన అల్లుడు కాలేజీకి సంబంధించిన ఇష్యూ అయితే మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్లో చేరుతున్నట్లు ప్రచారం జరిగింది. ఈ ప్రచారాన్ని మల్లారెడ్డి ఖండించారు. కేసీఆర్, కేటీఆర్లను కలిసి వివరణ ఇచ్చారు. కాకపోతే తన కొడుకు భద్రారెడ్డి పోటీ చేయడానికి విముఖత చూపుతున్నాడని మన్నించాలని కేసీఆర్, కేటీఆర్లకు తేల్చి చెప్పారు. హఠాత్తుగా మల్లారెడ్డి ఎందుకు తప్పుకున్నారో అర్థం కాక బీఆర్ఎస్ శ్రేణులు తలపట్టుకున్నాయి. దీంతో మల్కాజ్గిరిలో కొత్త అభ్యర్థి కోసం బీఆర్ఎస్ అన్వేషిస్తోంది. ఇప్పుడు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పేరును పరిశీలిస్తోంది. పాలకుర్తిలో పోటీ చేసి తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురయ్యానని, ఆర్థికంగా పార్టీ చేదోడు వాదోడుగా ఉంటే తప్ప మల్కాజ్గిరి నుంచి పోటీ చేసే ప్రసక్తే లేదని దయాకర్రావు తేల్చి చెప్పినట్లు సమాచారం. శంభీపూర్ రాజును రంగంలోకి దించాలని కూడా బీఆర్ఎస్ భావిస్తోంది. కేటీఆర్కు ప్రధాన అనుచరుడైన రాజును బరిలోకి దించాలనే యోచనను సీరియస్గా పరిశీలిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ప్రధాన పోటీ బీజేపీ అభ్యర్థి ఈటలతోనే ఉంటుందని భావిస్తున్న బీఆర్ఎస్ బలమైన అభ్యర్థిని బరిలో దించడానికి ప్రయత్నాలు చేస్తోంది. బీఆర్ఎస్కు ఎంపీ అభ్యర్థులు లేకపోవడమేంటన్నది అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇలాంటి పరిస్థితి వస్తుందని బీఆర్ఎస్ కలలో కూడా ఊహించి ఉండదు. పార్టీ స్థాపించిన నాటి నుంచి ఇప్పటి వరకు ఇలాంటి గడ్డు పరిస్థితి తొలిసారిగా బీఆర్ఎస్ ఎదుర్కొంటోంది. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు తమ రాజకీయ భవిష్యత్తును ఎదుర్కొంటూ కొంతమంది కాంగ్రెస్ బాట పడితే మరికొందరు బీజేపీ బాట పడుతూ ఉండడం క్యాడర్ను ఆందోళనకు గురిచేస్తోంది. ఎంపీ ఎన్నికలు బీఆర్ఎస్కు అత్యంత ప్రతిష్టాత్మకం, ఓ రకంగా జీవన్మరణం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో డీలా పడిన పార్టీ క్యాడర్కు ఎంపీ ఎన్నికల గెలుపే పునర్జీవనం. వలసలను ఆపాలన్నా, పార్టీని నిలబెట్టుకోవాలన్నా గులాబీ దళం ఎక్కువ సీట్లు గెలవాలి. దీనికి తోడు జాతీయ రాజకీయాల్లో కేసీఆర్ చక్రం తిప్పాలన్నా గెలుపే కీలకం. ఇలాంటి కీలక సమయంలో క్లిష్ట పరిస్థితులు ఎదురవుతూ ఉండడం పార్టీ అధిష్టానాన్ని కుదురుగా ఉండనివ్వడం లేదు. బలమైన ఎంపీ అభ్యర్థులు, ఖర్చులను భరించగలిగే నేతలు దొరకడం, వారిని ఇతర పార్టీల్లోకి వెళ్లకుండా ఆపడం చాలా కష్టంగా మారింది బీఆర్ఎస్కు.
లోక్సభ ఎన్నికలే కాదు, రెండు అధికార పార్టీలకు మరొక ఎజెండా కూడా ఉందా? పార్లమెంటు పోరు తర్వాత రాజకీయ పునరేకీకరణ పేరుతో తలుపులు బార్లా తెరవబోతున్నారా? ఇదే అదునుగా కొందరు నేతలు జంప్ చేసేందుకు సిద్ధమైపోయారా?
బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ 14 ఏళ్లు ఉద్యమాన్ని ఉరకలెత్తించింది. 2014లో రాష్ట్ర సాకారంలో కీలక పాత్ర పోషించి అధికారం చేజిక్కించుకుంది. ఇప్పుడు అధికారాన్ని కోల్పోయి విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటోంది. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు జారిపోతుంటే వారిని తీవ్రంగా విమర్శిస్తోంది గులాబీ అధిష్టానం. కానీ ఇదే పార్టీ 2014లో చేసింది కూడా అదే. 2014లో అధికారంలోకి వచ్చిందే ఆలస్యం, అన్ని పార్టీల నుంచి వలసలను భారీగా ప్రోత్సహించింది. టీడీపీ మీద ఆంధ్ర పార్టీగా ముద్రవేసి ఆ పార్టీ ఉనికినే ప్రమాదంలోకి నెట్టేసింది. బీఆర్ఎస్లో టీడీపీ నేతలే ఎక్కువగా ఉన్నారు. తర్వాత కాంగ్రెస్ శాసనసభా పక్షాన్ని బీఆర్ఎస్లోకి విలీనం చేసుకుని ఒక దుష్ట సంప్రదాయానికి తెరలేపింది గులాబీ దళం. తెలంగాణ పునర్నిర్మాణానికే ఈ రాజకీయ పునరేకీకరణ అని పేరు పెట్టింది. టీడీపీ గడ్డు పరిస్థితులు ఎదుర్కొని నిలబడిందని, బీఆర్ఎస్ సైతం గోడకు కొట్టిన బంతిలా పునర్జీవం అవుతుందని పార్టీ నేతలకు భరోసా ఇస్తున్నారు కేసీఆర్. నాడు టీడీపీ ఎదుర్కొన్న సంక్షోభాన్నే బీఆర్ఎస్ ఎదుర్కొంటోందని పరోక్షంగా చెబుతున్నారు. నాడు టీడీపీ కాంగ్రెస్ల నుంచి నేతలను రమ్మనడానికి బీఆర్ఎస్ అధిష్టానం చెప్పిన కారణాలలో మరొకటి ప్రభుత్వ సుస్థిరత. మెజారిటీకి కేవలం కొన్ని సీట్లే అదనంగా తెచ్చుకున్న నాటి గులాబీ దళం ప్రభుత్వానికి ముప్పు రాకుండా ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలను ఆహ్వానించామని ఆంతరంగిక సంభాషణల్లో నేతలకు వివరించింది. వలసలను అందుకే సమర్థించింది. ఇప్పుడు కాంగ్రెస్ చేస్తోన్నది కూడా అదే. త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదని కొందరు బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యానించారు. రాబోయేది బీఆర్ఎస్ఏనంటూ చెప్పారు. మెజారిటీకి కొన్ని సీట్లు మాత్రమే ఎక్కువగా ఉన్న కాంగ్రెస్ ఎందుకైనా మంచిదని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఆకర్షిస్తోంది. తమ ప్రభుత్వానికేమైనా ఇబ్బందులు ఎదురైతే మీ అండాదండా ఉండాలని కోరుతోంది. రేవంత్ను కలిసినా కలుస్తున్న చాలామంది ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి భరోసా ఇస్తున్నారు. మొన్న పాత బస్తీలో ఎంఐఎం అధినేత కూడా రేవంత్ ప్రభుత్వానికి అండగా ఉంటామన్నారు. నాడు బీఆర్ఎస్ ఎలాగైతే ప్రభుత్వ సుస్థిరత గురించి మాట్లాడి జంపింగ్లకు రెడ్ కార్పెట్ వేసిందో, ఇప్పుడు కాంగ్రెస్ కూడా వలసలకు అదే కారణాన్ని చూపుతోంది. లోక్సభ ఎన్నికల తరువాత దాదాపు 15 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పార్టీలోకి వస్తారని అధికార పార్టీ నేతలు చెబుతున్నారు. ఇదంతా కేసీఆర్ చూపిన బాటేనంటూ కొందరు కాంగ్రెస్ నేతలు వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. కేసీఆర్ నాడు ప్రత్యర్థి పార్టీలకు చేసిందే ఇప్పుడు రివర్స్గా తగులుతోందని కామెంట్ చేస్తున్నారు. ప్రతికూల పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికలకు బీఆర్ఎస్ సిద్ధమవుతున్న టైంలో ఒకరి తరువాత ఒకరు నేతలు జారిపోతూ ఉండడంతో ఆ పార్టీ హైకమాండ్లో సహజంగానే ఆందోళన పెంచుతోంది. సిట్టింగ్ ఎంపీలతో పాటు మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలు కాంగ్రెస్, బీజేపీల చెంతన చేరుతూ ఉండడాన్ని జీర్ణించుకోలేకపోతోంది. ఓవైపు వలసలు కొనసాగుతుంటే మరికొందరు నేతలు లోక్సభ ఎన్నికల్లో పోటీకి వెనకడుగు వేస్తూ ఉండడం గులాబీ అధిష్టానానికి మరింత ఇబ్బందికరంగా మారింది. కేవలం ఎంపీలు, ఎమ్మెల్యే స్థాయిలోనే కాదు, స్థానిక సంస్థల్లోనూ బీఆర్ఎస్ ఖాళీ అవుతోంది. చాలా స్థానిక సంస్థల్లో అధికారాలు చేతులు మారుతున్నాయి. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, పంచాయతీల్లోనూ చాలా మంది కారు దిగుతున్నారు. రెండు జాతీయ పార్టీల మధ్య నలిగిపోతోంది బీఆర్ఎస్. లోక్సభ ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండడంతో కేసీఆర్ ఇక తాను అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పారు. పార్టీ క్యాడర్ను కాపాడుకోవడం ముఖ్యమని చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చాటకుంటే వలసలను ఆపటం సాధ్యం కాదని పరిశీలకులు చెబుతున్నారు. లోక్సభ ఎన్నికలు బీఆర్ఎస్కు మాత్రమే కాదు, కేసీఆర్కు కూడా అగ్నిపరీక్షగానే మారాయి. ఇటు బీజేపీ కూడా ఇదే అదునుగా వ్యూహాత్మక అడుగులేస్తోంది. బీఆర్ఎస్ నేతలకు గాలమేస్తోంది. పౌరసత్వ చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. ఓట్ల పోలరైజేషన్కు స్ట్రాటజీ వేస్తోంది. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో ఈ చట్టం ప్రభావం చూపే అవకాశముంది. దీంతో బలమైన నేతలను తన పార్టీలోకి చేర్చుకుని కీలక ఆయుధాలను ఎన్నికల్లో ప్రయోగిస్తోంది. మొత్తానికి నాడు బీఆర్ఎస్ తమ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకోవడాన్ని అప్పుడు ప్రత్యర్థి పార్టీలు విమర్శిస్తే, నేడు అవే పార్టీలు ఇతర పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నాయి. అధికారం లేకపోతే 5 క్షణాలు కూడా ఉండలేని నేతలు కారు దిగి హస్తం గూటికో బీజేపీ చెంతకో చేరుతున్నారు. ఇదే సమయంలో పార్టీ శ్రేణుల్లో ధైర్యాన్ని నింపేందుకు, భరోసా కల్పించేందుకు బీఆర్ఎస్ అధినేత వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. అందరికీ అందుబాటులో ఉంటున్నారు. మొత్తానికి ఈ వలసలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో, రాబోయే కాలంలో తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉండబోతోందనేది ఆసక్తిగా మారింది.
ఇది వాటి స్పెషల్ ఫోకస్. నమస్తే.